వంద పడకల హాస్పిటల్ను వెంటనే ప్రారంభించాలి. వంద పడకల హాస్పిటల్ వెంటనే వంద పడకల హాస్పిటల్ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వంద పడకల హాస్పిటల్ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కొత్త హాస్పిటల్ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కొత్త హాస్పిటల్ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కొత్త హాస్పిటల్ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వంద ఆస్తుల పట్ల డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి. విధుల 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 పట్ల డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి. ఎవరైతే ఉన్నారో వాళ్ళు విధుల పట్ల అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని కూడా ఖండిస్తూ ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
స్టార్ట్ అయిందండి అప్పుడే. ఇక్కడే ఉన్నాం, ప్రముఖ హాస్పిటల్ దగ్గర ఉన్నాం, గవర్నమెంట్
ఈ ధర్నాను ఉద్దేశించి పార్టీ జిల్లా కమిటీ సభ్యులు శీలం నరసింహారావు గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు.
మన ఎంఆర్ఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్.
ప్రభుత్వ హాస్పిటల్ ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. మధిరలో సంవత్సరం క్రితం వంద పడకల హాస్పిటల్ నిర్మాణం జరిగింది. అది ఎన్నికల ముందే పాత ప్రభుత్వం డేటు పెట్టి వాయిదా వేసుకున్నారు. తిరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా, అంటే వచ్చే నెల ఏడో తారీఖు సంవత్సరం అవుతా ఉంది. అయినా ఈ ప్రభుత్వం ఇంత మటుకు హాస్పిటల్ని తెరవటం లేదు. గతంలో మేము ఒక సింబాలిక్గా ఒక ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించాం. అయినా ప్రభుత్వం స్పందించట్లేదు. దీన్ని మరింత ఆందోళన రూపంలో తీసుకుపోవాలని ఈరోజు పత్రికా విలేకరులు ప్రజలకు తెలియజేసే విధంగా ప్రదర్శన హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దీన్ని ఉద్యమ రూపం తీసుకునే దానికి మేమందరం ప్రయత్నం చేస్తాం. అట్లే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ అత్యంత దారుణంగా ఉంది. ఒక రకంగా కొత్తది ఉందని పాతది రిపేర్ చేయించలేదని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎటువంటి మౌలిక సౌకర్యాలు లేరు. డాక్టర్లు వృత్తి పట్ల వాళ్ళ నిర్లక్ష్య వైఖరి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అనేక మంది డాక్టర్లు పేరుకు మాత్రం వస్తున్నారు, సంతకాలు పెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. మిగిలిన సిబ్బంది కూడా, డాక్టర్ లేకపోతే సిబ్బంది కూడా అట్లా ఉంటారు. అందుకని ప్రజలు అనేక మంది ఈ మధ్యకాలంలో జలుబు, దగ్గు లేదు జ్వరాలతో, వైరల్ జ్వరాలతో బాధపడుతున్న ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. అందుకే మేము చెబుతున్నాం, భట్టి విక్రమార్క గారు వందల కోట్లు కావాలని చూస్తాడు, కానీ ఇక్కడ మౌలిక సౌకర్యాలు ఉన్నాయా, ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నాయా, ఈ హాస్పిటల్లో డాక్టర్లు ఉంటున్నారా అనే అంశాన్ని పరిగణనలోకి తీసుకోవట్లేదు. వెంటనే ఈ ఈ పేదలు, ఈ రోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలని కొత్త హాస్పిటల్ ప్రారంభించి డాక్టర్లు కూడా కేటాయింపులు చేసి భవిష్యత్తులో ఈ వంద వంద పడకల హాస్పిటల్ని మంచి హాస్పిటల్గా తీర్చిదిద్దాలని, లేదు ఇక్కడ కూడా దీన్ని ఒక పిహెచ్సి రూపంలో దీన్ని తీసుకొచ్చి రోగులకు ఉపయోగపడే విధంగా ఈ హాస్పిటల్ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ భవిష్యత్తులో ఈ వెంటనే ఈ ఈ వంద పడకల హాస్పిటల్ ప్రారంభించకపోతే మరింత తీవ్ర రూపమైన ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలుపుతూ ఈ హాజరైన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. పేదలు కూడా చూస్తూ ఉన్నాం, మనం ధర్నా చేస్తూ ఉంటే మాకు సంబంధం.
అయితే మూడు హాస్పిటళ్ళు పెట్టుకున్నారు, ప్రైవేట్ హాస్పిటళ్ళు పెట్టుకొని వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం హాస్పిటల్లో మాత్రం పేదల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇది క్షమించరానటువంటి నేరం. ఇది ప్రజల డబ్బుతోటి, ప్రజల పన్నులతోటి జీతాలు తీసుకుంటున్నటువంటి డాక్టర్లు వాళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని మర్చిపోయి వాళ్ళ హాస్పిటల్లో వైద్యం చేస్తూ పేదల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితిని సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ వంద పడల వంద పడకల ఆసుపత్రికి వంద మంది వరకు డాక్టర్లు, నర్సులు, స్టాఫ్, సెక్యూరిటీ గార్డ్స్ అంతా కేటాయించబడ్డారని ఒక పక్క చెప్తా ఉన్నారు. రెండో పక్క ఒక సంవత్సరం క్రితం ఈ హాస్పిటల్ పూర్తి నిర్మాణం అయింది. ఈ నిర్మాణమైన హాస్పిటల్ని ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి భట్టి విక్రమార్క గారికి రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటాడు, జార్ఖండ్ వెళ్తూ ఉంటాడు, మహారాష్ట్ర వెళ్తూ ఉంటాడు, ఢిల్లీ ప్రయాణం చేస్తూ ఉంటాడు. కానీ ఒక్క ఐదు నిమిషాలు ప్రభుత్వ హాస్పిటల్ని వంద పడకల కొత్త హాస్పిటల్ని ప్రారంభించడానికి తీరిక దొరకలేదా అని చెప్పి సిపిఎం పార్టీకి అడుగుతూ ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వైద్యం అన్నా గిట్టదు, విద్యన్నా గిట్టదు, పేదల సమస్యలన్నా గిట్టని పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలనకి మచ్చుతునక ఈ ప్రభుత్వ హాస్పిటల్. ఇప్పటికైనా ఈ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్లు ప్రభుత్వ సొమ్ముతోటి, ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకుంటున్న డాక్టర్లు వృత్తి ధర్మాన్ని పాటించమని, పేదల ఎడల బాధ్యతగా ఉండమని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో ఈ హాస్పిటల్ సమస్యల మీద కానీ, మధిర మున్సిపాలిటీలో ఉన్నటువంటి పారిశుధ్య సమస్యలు కూడా విపరీతంగా దోమలు పెరిగినాయి, విపరీతంగా రోగాలు వస్తూ ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి, ప్రభుత్వ హాస్పిటల్ మాత్రం బోసిపోతూ ఉంది. టైంకి వస్తే డాక్టర్లు ఉండడు, పడకలు ఉండవు, మందులు ఉండవు. పరీక్షలు చేయాలంటే మూడు రోజులు పడుతుంది ఖమ్మం పోయి వస్తే. అందుకోసం వెంటనే ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ప్రారంభించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.